జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల అరవై తొమ్మిదవ నామాన్ని పూర్తి చేసేసుకున్నాం. ఇప్పుడు ఎనిమిది వందల డెబ్భైవ నామంలోకి మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు కోలాహల పురస్థిత. ఓం కోలాహల పురస్థితాయై నమః. ఇది మంత్రం. కోలాహలపురం అంటే ఏంటండి, గుర్తొస్తుందా? సరే, ఒక చిన్న క్లూ. sri mahalakshmi స్వరూపం అక్కడ అని చెప్తాం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటని చెప్తాం. ఆ స్వామి దగ్గర నుంచి ఆ భృగు మహర్షి చేసిన అవమానానికి వచ్చేసి ఇక్కడ కూర్చుంది అని చెప్తాం. కోలాహలపురం, కోల్హాపూర్ అండి కదా. సో ఆ కొల్హాపూరులో వేంచేసి ఉన్నటువంటి mahalakshmi అమ్మవారిని స్మరింపజేస్తుంది ఈ నామం, కోలాహలపురస్థితాయై నమః అన్నమాట. అలాగే త్యాగరాజుల వారు కూడా ఈ కోలాహల శబ్దానికి మరొక అర్థం కూడా ఉంది. దాన్ని ఉటంకిస్తూ త్యాగరాజుల వారు చెప్తారు, రామభక్తి సామ్రాజ్యమే మానవుల కబ్బెనే మనసా. అలాగే ఆ ద లీలా సృష్ట జగత్రయము అనే కోలాహల త్యాగరాజనుతుడగు రామభక్తి అనేటటువంటి ఒక త్యాగరాజ కీర్తన. నాకు రాదు ఇది, జస్ట్ రిఫరెన్స్లో దొరికింది. సో త్యాగరాజుల వారు శ్రీరాముడితో సృష్టింపబడినటువంటి ఈ లీల, లీలతో కూడినటువంటి ఈ జగత్తంతా కూడా, ఈ ముల్లోకములు కూడా వివిధ అనేక రకములైన నానా విధములైనటువంటి శక్తుల యొక్క కలయికగా ఆ కలకలము కలిగినటువంటిది అన్నమాట ఇది. అంటే ఏంటి? చిత్ర విచిత్ర నామ రూప వస్తు విభాగ అర్హ యోగ్యముతో కూడిన జగత్తు అని అర్థం అనమాట. అందుకే బ్రహ్మసూత్రాలు కూడా జగత్యధికరణము, ఒక అధికరణం పేరు జగత్యధికరణము అన్నమాట. అంటే ఈ జగత్ ఏంటి? మాయతోటి, రంగురంగులతోటి, చిత్ర విచిత్రాలతోటి, అనేక రూపాలతోటి, అనేక పేర్లతోటి కూడి ఉన్నటువంటి ఒక దగ్గర ఉన్నటువంటి సముదాయాన్ని కోలాహలము అని అంటారు. అదే మనం సంతంత కోలాహలంగా ఉందంటే డిఫరెంట్ టైప్స్, డిఫరెంట్ వస్తువులు, డిఫరెంట్ మనుషులు, డిఫరెంట్ సౌండ్స్ అని అర్థం అనమాట. సో ఈ జగత్తంతా కూడా అలాగుందనమాట. అమ్మవారిని లలితా సహస్రనామంలో కూడా మిథ్యా జగదధిష్టాన అని అంటాం కదా. అంటే ఇట్లాగా ఆ ఈ జగత్తును గురించి మనకి ఒక తెలుగు కవి పాట కూడా ఉంది కదా, అందమైన లోకం అని రంగురంగులుంటాయని అందరూ అంటూ ఉంటారు రామ రామ, అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ చెల్లెమ్మ చిన్నప్పుడు ఏదో విన్నాను, అప్పుడు కూడా బాగా అనిపించింది ఈ పాట. సో ఇప్పుడు ఇలాగే అన్నమాట, ఈ జగత్తంతా కూడా చాలా అందమందంగా ఉంటుంది. ఎంతవరకు అందమో దాన్నే తీసుకోవాలి, ఏది అందం కాదో దాన్ని వదిలేయాలన్నమాట. అంటే అందం కాందంటే అర్థం వ్యామోహ పడకూడదు, దానికి వ్యసన పడకూడదు, అది లేకుండా నేను ఉండగలను అని అనుకోకూడదు. అలా ఉండాలన్నమాట జగత్తులో. అదే చెప్తున్నారనమాట మనకి పెద్దలందరూ కూడా. ఈ లోకంలో ఉన్నందుకు నీ ధర్మం, నీ బాధ్యతలు ఎంతవరకు అంతవరకు ఆనందంగా కొంతవరకు ఉండడానికి. ఆనందం అనేటటువంటిది వస్తువుల ద్వారా ఏర్పడేటటువంటి ఆనందము వ్యసనం అవ్వకూడదు, దానివల్ల దుఃఖం రాకూడదు. అది ఉన్నా ఓకే, ఉంటే అనుభవిస్తాం, లేకపోతే ఓకే, అలా ఉండాలన్నమాట. సో అలాంటి ఒక బ్యాలెన్సింగ్ ఆలోచన, బుద్ధి అమ్మవారు మనకు కలిగించుగాక అని అమ్మవారి యొక్క నామాన్ని పలుకుదాం పదకొండు సార్లు. ఓం కోలాహల పురస్థితాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
వాసవాంబ జై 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 శ్రీ కన్యకాంబ జై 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 వాసవాంబ జై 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 శ్రీ కన్యకాంబ జై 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 పెనుగొండ వాసిని వాసవాంబ కుసుమాంబ పుత్రి కన్యకాంబ పెనుగొండ వాసిని వాసవాంబ కుసుమాంబ పుత్రి కన్యకాంబ కామితదాయిని వాసవాంబ కులవర్ధిని శ్రీ కన్యకాంబ వాసవాంబ జై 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 శ్రీకన్యకాంబ జై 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 వాసవాంబ జై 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 శ్రీకన్యకాంబ జై జై జై. అగ్నిపునీత వాసవాంబ ఆపద్బాంధవి కన్యకాంబ అగ్నిపునీత వాసవాంబ ఆపద్బాంధవి.